సినీ నటుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తాజాగా జూనియర్ ఎన్టీఆర్ని ఉద్దేశిస్తూ ఆయనపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల వల్ల ప్రజలంతా అతలాకుతలమైన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వరద బాధితులను ఆదుకునేందుకు చిత్ర పరిశ్రమ నుంచి జూనియర్ ఎన్టీఆర్ అందరికంటే ముందు నడుం బిగించారు. ఆయన తన సోషల్ మీడియా ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలకు చెరో యాభై లక్షల చొప్పున కోటి రూపాయల విరాళాన్ని అందజేశారు. ఆ తర్వాతే టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్కరుగా సెలబ్రిటీస్ అంతా వరద బాధితులకు సాయం అందించారు. అయితే ఎన్టీఆర్ మాత్రం ఈ విషయంలో అందరికంటే ముందున్నారు. దీనిపైనే పవన్ కళ్యాణ్ తాజాగా మాట్లాడారు. ఈ మేరకు వరద బాధితుల కోసం జూనియర్ ఎన్టీఆర్ గారు అందరికంటే ముందు కోటి రూపాయల విరాళాన్ని అనౌన్స్ చేశారు. తాజాగా స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి చెక్కును కూడా అందించింది ఆయనే. ఇండస్ట్రీ నుంచి అధికారికంగా చెక్కును అందజేసింది కూడా ఎన్టీఆర్ గారే. ఆయన లాంటి నటుడు ఇండస్ట్రీలో ఉండడం నిజంగా అదృష్టమనే చెప్పాలి. ఆయన మంచి మనసు ఇలాగే ఎప్పుడూ అందరికీ మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆయన సినిమాలు కూడా అభిమానులను, సినీ ప్రేమికులను ఎప్పుడూ అలరిస్తూనే ఉండాలని, ఆయన కూడా మంచి మంచి సినిమాలు చేస్తూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ మేరకు త్వరలో రిలీజ్ కాబోతున్న దేవరా చిత్రం ప్రపంచవ్యాప్తంగా మంచి విజయం సాధించాలని ఆశించినట్లుగా పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. దీంతో తారక్పై పవన్ కళ్యాణ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారాయి.